Praise lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన అంశము క్రీస్తులో శ్రేష్టమైన జీవితము. ప్రభునందు ప్రియులారా, దేవుడు తన మహిమ నిమిత్తమై మనలను తన చేతులతో స్వహస్తాలతో ఆయన తన పోలిక చొప్పున తన స్వరూపమందు నిర్మించాడు. తన పోలికలో తన స్వరూపం చొప్పున నిర్మించినటువంటి దేవుని పోలికలో ఉన్నటువంటి మనము, దేవుని స్వరూపంలో ఉన్నటువంటి మనము ఆయనకు మహిమకరంగా జీవించాలి అని దేవుడు మన యందు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా గమనించండి, దేవుడు తన మహిమ నిమిత్తమై మనల్ని సృజించినందుకు ఆయన మనకు మన తన యొక్క ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించి ఆ యొక్క మోషే ప్రవక్త ద్వారా ఆజ్ఞల ప్రకారము జీవించమని ఆయన మనకు సెలవిచ్చి ఉన్నాడు. తర్వాత మనం గమనించినట్లయితే మన యొక్క జీవితంలో మనము దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి అని, దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను కూడా గైకొంటారు అని యోహాను భక్తుడు చెప్పిన రీతిగా యోహాను సువార్తలో ఉన్నట్లుగా మనము కూడా అటు రీతిగా దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొనేటువంటి వారిగా మనం ఉండాలి. ప్రియులారా గమనించండి, తన మహిమ నిమిత్తమై సృజింపబడినటువంటి మనము ప్రభువుకు మహిమకరంగా జీవించాలి అంటే ఆయన ఆజ్ఞలను కూడా మనం అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలను ప్రే ఆయన ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటారు. అది మనకి ఉదాహరణ. మనం గమనించాలి, ఎవరు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఆయన ఆజ్ఞలకు విధేయులై కట్టడ ఆయన కట్టడలను అనుసరించి ఆయన విధులను గైకొంటూ నడిచినటువంటి వారు దేవుని ఆశీర్వాదాన్ని పొందినట్లుగా మనం చూస్తున్నాం. మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన నిక్కమైన విత్తనముగా ద్రాక్షవల్లిగా నేను నిన్నాటి తిని కానీ మీరు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె అయ్యారు అని మాట్లాడుతున్నారు. ప్రియులారా గమనించండి, మనల్ని శ్రేష్టమైన వారిగా దేవుడు రూపించాడు. ఆయన మనల్ని మంచివారిగా ఉంచాలి అని మన ముందు ఆయన ధర్మశాస్త్రాన్ని నుంచి మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచి ఆయన ఆశీర్వాదాన్ని పొందాలి అని దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. అయితే మనము మరి శ్రేష్టమైన ద్రాక్షావల్లిలాగా ఉంటున్నామా, ఆయనకు మహిమకరంగా ఉంటున్నామా, లేదంటే జాతిహీనపు ద్రాక్షావల్లి వలె మనం ఉంటున్నామా? చక్కని ఫలాలు ఫలాలు ఇచ్చేటువంటి ఒలివ చెట్టు వలె మనం ఉండాలి. చూడండి, ఆ యొక్క యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును అని సెలవిచ్చిన ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు మరి ఆయన భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు అని. అంటే ఒలివ మొక్క ఎలా ఫలిస్తూ ఉందో మనము కూడా మన జీవితాల్లో ఫలాలు, మంచి ఫలాలను ఫలించేటువంటి వారిగా, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించేటువంటి వారిగా ఉండాలి.
ప్రియులారా గమనించండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మనం పరిశీలన చేస్తే దేవుడు మనల్ని ఫలించమని, అభివృద్ధి పొందమని, విస్తరించమని, భూమిని నిండించమని, ఆయన దాన్ని లోపరుచుకొనమని సెలవిచ్చాడు. ఈ దినాల్లో ఆయన మహిమ కొరకు మనం జీవిస్తే ఖచ్చితంగా విస్తరిస్తాము, ఖచ్చితంగా మనము దేవుని మహిమార్థమై బ్రతుకుతాము, ఖచ్చితంగా మనము ఆయన కొరకు ఫలించే వారిగా మనం ఉంటాము. కాబట్టి చక్కని ఫలాలను ఫలించే వారిగా మనం ఉండాలి. జాతిహీనపు ద్రాక్షవల్లి వలె ఉండకుండా దేవుని ఆజ్ఞలు పాటిస్తూ మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తూ, అంతేకాకుండా మనము వెలుగు ఫలాలు ఫలిస్తూ దేవునిని సంతోషపెట్టేటువంటి వారిగా మనం ఉండాలి. ప్రభు తన మహిమ కొరకు మనల్ని సృజించినప్పుడు మన కొరకు మనం బ్రతుకుట కాదు, కానీ దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. అందుకే భక్తుడు అంటాడు, దావీదు భక్తుడు, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు అని దావీదు కీర్తనల్లో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవునికి ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారు చాలా ఇష్టలు అని. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. అంటే ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి శ్రేష్ఠులుగా జీవిస్తారో, ఆయన త్రోవల్లో నడు నడుస్తారో వారు ధన్యకరమైన జీవితాన్ని, ఫలాలను, మంచి ఫలాలు ఇచ్చేటువంటి చక్కని ఫలాలను ఫలించేవారిగా ఉంటారు. అంతేకాకుండా దేవుని చేత యెహోవా యందు భయభక్తులు గలవాడు యెహోవా చేత ఆశీర్వదింపబడును అని సెలవిచ్చినట్లుగా యెహోవా యొక్క ఆశీర్వాదాలను కూడా పొందుతారు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము గురిలేని వారి వలె ఉండకూడదు. క్రీస్తును మన గురిగా చేసుకొని కలువరి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టినటువంటి మన యేసయ్యే మన గురిగా ఉండాలి. ఆయన్ని గురిగా చేసుకొని మనము ఆయనకిష్టమైనట్లుగా ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలి. ఆయన ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారం మనం బ్రతుకుతూ దేవునికి మహిమకరంగా జీవించాలి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అలాగే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి భక్తులు ఎంతోమంది ఆయన ఆశీర్వాదాన్ని పొందినట్లుగా చూస్తున్నాం. నోవాహు దేవుని యందు భయభక్తులతో ఉన్నాడు. అతడు, అతని భార్య, అతని పిల్లలు, అతని కుమారులు ముగ్గురు, అతని కోడళ్ళు ముగ్గురు, మొత్తం ఎనిమిది మంది జలప్రళయము నుంచి రక్షింపబడ్డారు. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే పాపములో నుండి విడు విడుదల పొందుతావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే శాపము నుండి విడుదల పొందుతావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నరకము నుండి కూడా తప్పింపబడతావు. నిన్ను, నన్ను, మనల్ని అందరినీ కూడా నరకము నుండి తప్పించడానికే ఆ ప్రభు కల్వరి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టారు. తన తండ్రి కుడిపార్శాన్ని విడిచిపెట్టి భూమి మీదకు మనిషి కుమారునిగా వచ్చి ఆయన దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత కలిగిన వాడై మన కొరకు ఆయన రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి తిరిగి మూడో దినాన లేచి పునరుద్ధానులై తన పునరుద్ధానపు శక్తితో ప్రభు మనల్ని నింపుతూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో మన కొరకు ఎవ్వరూ త్యాగం చేయలేరు, కానీ మన కొరకు త్యాగం చేయగలిగిన వారు యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే. కాబట్టి ఆ ప్రభువుని మనం ప్రేమించే వారిగా ఉండాలి. మనుషులను ప్రేమించిన ఒకప్పుడు ప్రేమిస్తారు, ఒకప్పుడు ద్వేషిస్తారు. కానీ మన దేవుడు నిజమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రేమ స్వరూపి గనక, ఆయన ప్రేమయై ఉన్నాడు గనక ఆయన ప్రేమను మనము జ్ఞాపకం చేసుకొని, ఆయన ప్రేమను మనము తెలుసుకొని ఆయన సిలువ మార్గంలో మనం నడిచినట్లయితే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అనేకులకు మాదిరికరంగా మనం జీవించగలుగుతాము. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి శాశ్వతమైనటువంటి ఆయన రాజ్యం కొరకు మనము సిద్ధపడగలుగుతాం. ప్రియులారా గమనించండి, కాబట్టి శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా దేవుడు మనల్ని నాటాడు. కాబట్టి మనము కూడా దేవుని దృష్టిలో శ్రేష్ఠులుగా, ఆయనకిష్టలైనటువంటి వారిగా, మనకిష్టమైనటువంటి జీవితం కాకుండా ఆయనకిష్టమైన జీవితాన్ని మనం జీవిస్తూ ప్రభువుకు మహిమకరంగా మనం జీవించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి క్రీస్తుని ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను కూడా ప్రేమించి వాటిని గైకొని వాటిని అనుసరించి ప్రభువు చేత ఆశీర్వదింపబడతారు. కాబట్టి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన, దయచేసి కళ్ళు మూసుకునండి. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, నీ స్తోత్రాలు. మహోన్నతుడ, జీవం కలిగిన తండ్రి, నీ వందనాలు. ప్రభువా, మమ్ములను నీ స్వహస్తాలతో నిర్మించావు నాయన. నీ పోలికలో, నీ స్వరూపములో, నీ మహిమ నిమిత్తమై మమ్మల్ని సృజించిన గొప్ప దేవుడు తండ్రి, నీ స్తోత్రాలు. ప్రభువా, జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆదరించి ప్రభువా నీ పోలికలో జీవించమని, నీకు మహిమకరంగా జీవించమని సెలవిస్తే తండ్రి మేము మాకు ఇష్టమైన జీవితం జీవిస్తున్నాం ప్రభువా. తండ్రి, నీకు ఇష్టలుగా మేము జీవించలేకపోతున్నందుకు దయతో క్షమించి మేమందరము కూడా నీకు ఇష్టలుగా జీవించినట్లుగా శ్రేష్టమైన జీవితాన్ని నీ నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు గైకొని ప్రభువా నాయనా నీ చిత్తానికి లోబడుచు ప్రభువా నాయనా మేము నీ మార్గములో నడుస్తున్న తండ్రి నరకము నుండి తప్పింపబడినట్లుగా మీరు సహాయం చేయండి. అలాగే మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తూ, వెలుగు ఫలాలు ఫలిస్తూ నా తండ్రి మేము నీలో ఫలించి నీ రాజ్యానికి వారసులయ్యేటువంటి కృపను అనుగ్రహించమని నీ సిలువ రక్తములో కడగబడి ప్రభా నాయనా నీ అందు ఆనందించేటువంటి వారిగా, నిన్ను ఆనందింపజేసేటువంటి వారిగా, నీకు ఇష్టలంగా నా తండ్రి నీ నీ దృష్టిలో శ్రేష్ఠులంగా నేను మేము జీవించి తండ్రి నీ చేత ఆశీర్వదింపబడినట్లు నీ కృప దయచేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోగలరని మా కొరకు మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.